కుట్రదారు జగనే. కాకినాడ సీపోర్టు సెజ్లోని మూడు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల వాటాలు బలవంతంగా లాక్కున్నారు. వారిచ్చినంత తీసుకుని సంతకాలు చేయాలని ఒత్తిడి తెచ్చారు. ఈ వాటాలన్నీ జగన్కేనని విక్రాంత్ రెడ్డే చెప్పారు. అతడు చెప్పింది చేయాలంటూ జగన్ ఆదేశించారు. తప్పుడు ఆడిట్ నివేదికలు బెదిరించి వాటాలు అరబిందో పరం. ఐపీఎస్ అధికారి సంజయ్ సస్పెన్షన్. అగ్నిమాపక డీజీ, సీఐడీ చీఫ్ హోదాల్లో అక్రమాలు. నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు విజిలెన్స్ విచారణలో వెల్లడి. ఆ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకున్న ప్రభుత్వం. మరీ ఇంత అలసత్వమా? జలజీవన్ మిషన్పై ఇంకా డీపీఆర్లు రూపొందించరా? అధికారుల తీరుపై సీఎం చంద్రబాబు అసహనం. ఆరు నెలల ప్రగతిపై నివేదికలివ్వాలని మంత్రులకు ఆదేశం. పథకాల అమలు బాధ్యత వారిదేనని స్పష్టం. అరబిందోకు అదనంగా నూట డెబ్బై ఐదు కోట్లు. నూట నాలుగు సేవల కింద ఒక్కో వాహనంపై నెలకు సగటున అరవై వేల వరకు లాభం. నాటి జగన్ ప్రభుత్వం అవ్యాజమైన ప్రేమ. లెక్కలు తీసిన ఎన్డీయే ప్రభుత్వం. నగదు లభ్యత లేక నిర్వహణ నుంచి తప్పుకుంటున్నట్లు యాజమాన్యం వెల్లడి. ఎవరు చంపించారు? ఎవరు చంపారు? నాలుగేళ్ల కిందట అవనిగడ్డలో డాక్టర్ కోట శ్రీహరి దారుణ హత్య. ఇప్పటివరకు కేసును ఛేదించని పోలీసులు. క్వార్ట్జ్ గనుల్లో ఘనుల లూటీ. నెల్లూరు జిల్లా సైదాపురంలో ముఖ్య నేతల ముడుపుల డీల్. వేల కోట్ల విలువైన ఖనిజ సంపద లూటీకి భారీ స్కెచ్. స్థానిక సీనియర్ ప్రజాప్రతినిధి ముందుపెట్టి నడిపిస్తున్న ప్రభుత్వం పెద్దలు. చట్టబద్ధమైన గనులు సైతం తమకు అప్పగించాలంటూ బెదిరింపులు. గనులు ఎవరివైనా సరే క్వార్ట్జ్ ఖనిజం అంతా మాదే. మేం చెప్పిన ధరకు ఇవ్వాల్సిందే. ముఖ్యనేత సూచనలతో బెదిరింపులకు దిగుతున్న ప్రజాప్రతినిధి. ఆరు నెలలుగా అందరి గనులు నిలిపివేసి నాలుగు గనులకే అనుమతుల వెనుక మతలబులు ఏమిటి? వారిని బెదిరించి దారికి తెచ్చుకునేందుకు వేల కోట్లు కొట్టేసే వ్యూహం. Diversion drama utter flop. Chandrababu డైరెక్షన్లోని పవన్ నాదెండ్ల ద్వయం రాద్ధాంతం. ప్రభుత్వ ఆధ్వర్యంలో యాంకరేజ్ పోర్టు నుంచే బియ్యం ఎగుమతి. సమగ్ర తనిఖీల తర్వాతే షిప్పుల్లోకి బియ్యం లోడింగ్. చంద్రబాబు గుప్పెట్లో యావత్ ప్రభుత్వ వ్యవస్థలు, యంత్రాంగం. రేషన్ మాఫియా లీడర్లు కూటమి నేతలే. ప్రజారోగ్యంపై పగ. డయాలసిస్ బాధితులకు నూట ఎనిమిదిలో ఉచిత ప్రయాణానికి ప్రభుత్వం మంగళం. పీపీపీ విధానంలో ఐదు టెక్స్టైల్ పార్కులు. A P textile garment policy twenty four twenty నైన్కి మంత్రిమండలి ఆమోదం. రాజ్యసభ రేసులో బడా బాబులు. ప్రలోభాలకు లొంగి మూడు స్థానాలకు నేతల రాజీనామా. బెదిరించి, భయపెట్టి కొట్టేశారు. కాకినాడ పోర్టు సెజ్లను మా నుంచి లాక్కున్నారు. సీఐడీకి వాటి యజమాని కేవీరావు ఫిర్యాదు. నాడు కుట్రపూరితంగా తనిఖీల నాటకం. తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్లు ఎగ్గొట్టినట్లు తప్పుడు నివేదిక. వైవీ తనయుడు విక్రాంత్తో మాట్లాడాలని సాయిరెడ్డి ఫోన్. వాటాలు వదులుకోకుంటే జైలుకే అన్న విక్రాంత్. మారిటైమ్ హబ్గా ఏపీ. రాజధాని అమరావతి పనులకు పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్లతో కొత్త టెండర్లు. I T, G C C, textile, apparel, real time governance four point ఓలకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం. గ్లోబల్ టాలెంట్ హబ్గా ఏపీ. బహుళజాతి సంస్థలకు ప్రోత్సాహకాలు. రోజంతా తాగునీరు. డ్రిప్, స్ప్రింక్లర్ల ద్వారా సాగునీరు. అంతులేని దోపిడీ. అరబిందో కోసం చరిత్రలో చూడని దారుణాలు. పది శాతం చేతిలో పెట్టి మెజారిటీ వాటా లాక్కున్నారు. మంత్రివర్గ భేటీలో సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఈ కబ్జాలన్నింటినీ నిగ్గు తేలుస్తామని స్పష్టీకరణ. పట్టాలున్నా పత్తా లేరు. ఇళ్ల పట్టాల పథకంలో జగన్మాయ. ఇరవై ఎనిమిది లక్షల మందికి స్థలాలిచ్చినట్లు గొప్పలు. ఇప్పటికి డీడీలు తీసుకుంది తొమ్మిది పాయింట్ రెండు లక్షల మంది. వారంతా బినామీలు, వైసీపీ కార్యకర్తలేనా? సీఐడీ మాజీ చీఫ్ సంజయ్ సస్పెన్షన్. నిధుల మళ్లింపులో ప్రభుత్వం చర్యలు.